వారులారా, ఉదయకాల సమయంలో చేరవచ్చినటువంటి మీకందరికీ కూడా ప్రభునామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక పునరుత్థాన దినమందు దేవుడు సజీవంగా మీ మధ్యలో ఉంచి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడానికి దేవుడు ఇచ్చినటువంటి మరొక అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, మరి చదవబడినటువంటి ఈ మూడు వాక్య భాగాలను ఆధారము చేసుకొని దేవుని మాట వినుట శ్రేష్టము అనేటువంటి అంశాన్ని మీ ముందర ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చాలామంది దేవునికి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ ఉంటారు. చాలామంది దేవునికి బలులు అర్పిస్తూ ఉంటారు. చాలామంది విస్తారమైనటువంటి కానుకలు దేవునికి సమర్పిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు వాళ్ళకి ఇష్టమైనటువంటి జీవితాన్ని వాళ్ళు కలిగి జీవిస్తూ ఉంటారు. దేవుడు చెప్పింది ఒక విధంగా నడుచుకోమని చెప్పినప్పుడు దేవుని మాటను పక్కన పెట్టి వాళ్ళ ఇష్టానుసారముగా ఈరోజు మానవుడు బ్రతుకుతూ ఉన్నాడు. మరి అటువంటి వారికి దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు, నాకు బలుల్లో అర్పించుట కంటే నా మాట వినుట ఎంతో శ్రేష్టం. మనము దేవుని మాట వినేవారముగా మనం ఉండాలి. దేవుని మాటకు మనం విధేయత చూపించే వారముగా మనం ఉండాలి. దేవుని మాట ప్రకారముగా మనము జీవించే వారముగా మనము ఉండాలి. మరి ఎప్పుడైతే దేవుని యొక్క మాట ప్రకారంగా మనం విని నడుచుకుంటామో చాలా ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తా ఉంది. మరి ప్రియమైన వారులారా, వాక్య భాగాలను మనం అనుసరిస్తూ దేవుని మాట వినుటం ద్వారా మనము పొందుకునేటువంటి కొన్ని ఆశీర్వాదాలు నేను మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా మనం చదువుకున్నటువంటి మొదటి వాక్య భాగంలో రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనము నుండి 21వ వచనం వరకు మనము ఆ మూడు వాక్య భాగాలలో మనము చూస్తే అక్కడ ఏలియా అనేటువంటి ఒక పెద్ద ప్రవక్త ఎలీషాను పిలుస్తా ఉన్నాడు. దేని కొరకు పిలుస్తా ఉన్నాడు అని అంటే దేవుని యొక్క పని కొరకు పిలుస్తా ఉన్నాడు, దేవుని యొక్క సేవ కొరకు పిలుస్తా ఉన్నాడు. దేవుని కొరకు ఒక ప్రవక్తగా ఎలీషాను ఏలియా అనేటువంటి ఒక పెద్ద ప్రవక్త పిలుస్తా ఉన్నాడు.
మరి పిలిచేటువంటి సమయంలో ఎలీషా ఏం చేస్తా ఉన్నాడు? ఇంటి దగ్గర నిద్రపోతా ఉన్నాడా అని అంటే లేదు, ఒక పని చేస్తా ఉన్నాడు. పొలంలో 12 అరల ఎడ్లను పట్టుకొని పొలాన్ని దున్నుతా ఉన్నాడు, చాలా కష్టపడుతా ఉన్నాడు. మనం ఈ కష్టపడుతున్నటువంటి సమయంలో ఏలియా ఎలీషాను పిలవగానే వెంటనే ఏలియా యొక్క మాట విన్నటువంటి ఎలీషా ఏం చేశాడు అని అంటే, తన ఎడ్లను అక్కడే పొలంలోనే వదిలిపెట్టి ఏలియా దగ్గర ఒక అనుమతి తీసుకుంటా ఉన్నాడు. అయ్యా, నువ్వు నన్ను పిలిచావు కాబట్టి నేను తప్పకుండా వస్తా, నేను నాకున్నటువంటి సమస్తాన్ని వదిలిపెట్టి నువ్వు నన్ను పిలిచావు కాబట్టి నీ మాట ప్రకారం నేను వస్తా, కానీ నాకు కొద్ది సమయం కావాలి. దేనికి అంటే నా తల్లిదండ్రులకు నేను చెప్పి నా తల్లిదండ్రులు నేను ముద్దు పెట్టుకుని వస్తా అనగానే ఏలియా అనుమతిస్తాడు. ఎలీషా ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తనకు తన దగ్గర ఉన్నటువంటి ఎద్దులను, అంటే పనికొచ్చేటువంటి ఎద్దులను ఏం చేస్తా ఉన్నాడు అంటే చంపి, అంటే నరికి దాన్ని బలిగా అర్పించి ఆ ఊరి వాళ్ళకందరికి కూడా ఎలీషా ఏం చేస్తా ఉన్నాడు అంటే భోజనాలను ఏర్పాటు చేస్తా ఉన్నాడు. అంటే కారణం ఏంటి అని అంటే, దేవుని యొక్క పిలుపును పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలే కానీ మరలా వెనుకకు రాకూడదు. పేతురును దేవుడు పిలిచాడు. దేవుడు పేతురును పిలిచినప్పుడు పేతురు ఏ వృత్తి చేసేవాడు? చేపలను పట్టేవాడు. యేసు ప్రభుల వారు ఎప్పుడైతే చనిపోయాడో, సిలువ వేయబడి మరణించాడో, పేతురు మరలా ఎక్కడికి వెళ్ళాడమ్మా? ఏ జీవితాన్ని అయితే వదిలిపెట్టుకొని దేవుణ్ణి వెంబడిస్తాను అని చెప్పి దేవుణ్ణి వెంబడించాడు, యేసు ప్రభుల వారు చనిపోగానే మరలా పాత జీవితంలోనికే వెళ్ళిపోయాడు. నాగిటి మీద చెయ్యి ఉంచి వెనుక తట్టు చూచువాడు నా రాజ్యంలోనికి పాత్రుడు కాడు కదా. ఎలీషా చేసేటువంటి పని ఏంటి అని అంటే, దేవుడు పిలిచిన తర్వాత మనం ముందుకు వెళ్ళాలి కానీ మరలా వెనుకకు రాకూడదు కదా. ఏలియా చెప్పినటువంటి మాట ఎలీషా విన్నాడు ఆ కాలంలో. మరి ఎలీషా విన్నటువంటి ఎలీషా ఎటువంటి ఆశీర్వాదాలు పొందుకున్నాడు అని వాక్యంలో మనం చూస్తే, రెండంతల ఆత్మలో పాలు భాగము ఎలీషా పొందుకున్నాడు. అంటే ఏలియా పొందుకున్నటువంటి ఆత్మ కంటే రెండంతల ఆత్మ ఎవరు పొందుకున్నారమ్మా? ఎలీషా పొందుకున్నాడు.
మరొకటి ఏంటి అంటే, ఏలియా 9 అద్భుతాలు చేస్తే ఎలీషా 18 అద్భుతాలు చేస్తారు. అంటే ఏలియాను దేవుడు దీవించిన దానికంటే ఎలీషాను దేవుడు రెండంతలుగా దేవుడు దీవించాడు. కారణం ఏంటి అంటే, ఎలీషా యాజకుని మాట, సేవకుని మాట, ప్రవక్త మాట, దేవుని యొక్క మాట విన్నందుకు ఎలీషాను దేవుడు రెండంతలుగా దేవుడు దీవించినట్లుగా మరి వాక్యము సెలవిస్తా ఉంది. మరి నువ్వు నేను దేవుని చేత దీవించబడాలి అని అంటే మనమందరము కూడా దేవుని మాటను మనం వినేవారముగా ఉండాలి. దేవుని మాటకు మనం ఎప్పుడైతే విని లోబడతామో దేవుడు మనల్ని కూడా రెండంతలుగా దేవుడు మనల్ని దీవిస్తాడు. అది మొట్టమొదటిగా మనము జ్ఞాపకము చేసుకోవాలి. రెండవదిగా ప్రేమైన వారులారా, దేవుని మాటను మనం విన్నప్పుడు మన జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాలు కలుగుతాయి అని మన వాక్యంలో చూస్తే, యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయము, యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయము 4వ వచనము 5వ వచనాన్ని మనము చదువుకుందాం.
యేసు ఆమెతో, నాతో నీకేమి పని?
యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని?
నా సమయం ఇంకనూ రాలేదు.
నా సమయము ఇంకనూ రాలేదు అనెను.
ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది
ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చెయ్యుడు అనెను కదా.
చేయుడనెను.
మనం చాలాసార్లు విని ఉంటాం, చాలా సందర్భాలలో, వివాహపు సందర్భాలలో ఈ యొక్క వాక్యము చెప్పబడుతా ఉంది. కానా అనేటువంటి ఒక ఊరిలో ఒక వివాహము జరుగుతూ ఉంది. వివాహం యొక్క యజమానుడు అందరినీ పిలిచాడు. అందరితో పాటు యేసు ప్రభుల వారిని, వారి తల్లిని కూడా ఆహ్వానించడము జరిగింది. యూదులు ఎక్కువగా అంటే మా పెళ్లి బాగా ఘనంగా జరిగింది అని ఎప్పుడు చెప్పుకుంటారు అని అంటే, ద్రాక్షారసము ఎంతమందికి తాపుతారు, ద్రాక్షరసము ఎంతమంది అయితే తృప్తిగా తాగుతారో వాళ్ళు అంటారంట ఈ పెళ్లి బాగా జరిగింది అని అనుకుంటారంట. ఈ కాలంలో మనం కూడా చూస్తూ ఉంటాము కదా, కొన్ని పెళ్ళిళ్ళు పోయినప్పుడు వాళ్ళు దాదాపుగా 15-16 వంటకాలు పెడతారు కదా, చిప్స్ పెడతారు, బుడ్డిత్తనాలు పెడతారు, చిప్స్ మళ్ళా బజ్జీలు పెడతారు, వడలు పెడతారు.
తర్వాత అప్పడం పెడతారు కదా, స్నాక్స్ లాంటిది చిన్న కర్రీ పెడతారు, పప్పు పెడతారు, రసం పెడతారు, చారు పెడతారు. అన్ని పెట్టిన తిని మనము బయటికి వచ్చి అంటాము, ఏం భోజనాలే, ఏమి పెళ్లి సరిగ్గా జరగలేదు అని అంటాం. అంటే మన దృష్టిలో పెళ్లి అంటే ఏంటి అంటే ఆడ చికెన్ అయినా ఉండాలా, మటన్ అయినా ఉండా, అది కొద్దిగైనా పర్వాలే, అది తింటే ఆ పెళ్ళి బాగా జరిగింది అని మనం అనుకుంటాం. యూదులకు వాళ్ళు పెళ్లి బాగా జరిగింది అని ఎప్పుడు అనిపిస్తుంది అని అంటే, ఆ వివాహానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఎంత ద్రాక్షరసము తాగి ఎంత మత్తుగా ఉంటారో, వాళ్ళు మత్తుగా ఊడినప్పుడు వాళ్ళు అనే మాట ఏంటి అంటే పెళ్లి బాగా జరిగింది అనేటువంటి మాట. ప్రియమైన వారులారా, పెళ్లికి ఏదైతే అవసరమో ఆ ద్రాక్షరసం అయిపోయింది. అయిపోగానే ఆ పని చేసేటువంటి పరిచారకులు ఏమన్నారు అంటే, మరియా కాడికి వచ్చారు. మరియా యేసు ప్రభు దగ్గరికి పంపిస్తూ వాళ్ళని ఏమని చెప్పింది అంటే, నాయనా మీరు ఏమి చేయకండి, యేసు ప్రభుల వారు ఏ మాట అయితే చెప్పాడో చెబుతాడో ఆ మాట ప్రకారంగా మీరు చేయండి చాలు. ఒకే ఒక మాట చెప్పింది కదండి, ఏ మాట చెప్పలే. దేవుడు ఏ పని అయితే చేయమన్నాడో ఆ పని మాత్రమే మీరు చేయండి. ఆ పరిచారకులకు దేవుడు చెప్పాడు, ఆ బాణలను అంచుల మట్టుకు నీళ్లతో నింపండి. నీళ్లతో నింపేటప్పుడు ఆ పరిచారకులు ఏమన్నాలా దేవునితో, అయ్యా మనము పెళ్లికి వచ్చిన వారికి నీళ్లు కాదు పోయాల్సింది, ఏం పోయాలా? ద్రాక్షరసం పోయాలా. నువ్వేమో అంచుల మటుకు నీళ్లతో నింపాలి అని అంటా ఉన్నావు కదా, ద్రాక్షరసం ఎక్కడి నుండి పోస్తావు అనే ప్రశ్న పరిచారకులు వేయలే. ఎందుకు అంటే పరిచారకులకు దేవుని మీద నమ్మకము ఉంది కదా. అందుకే దేవుని మాట ప్రకారముగా వారు అంచుల మటుకు నీళ్ళతో నింపినటువంటి నీళ్లు ద్రాక్షరసముగా మార్చింది ఇద్దరికి మాత్రమే తెలుసు, ఒక దేవునికి, ఆ ముంచి తీసుకున్నటువంటి పరిచారకు మాత్రమే అది తెలిసింది కదండి. అంటే దేవుని మాట మనం వినడం ద్వారా ఏమి జరుగుతుంది అని వాక్యంలో చూస్తే, ఇప్పుడు మొదట ద్రాక్షరసము తాగారు. మనం కూడా ఇప్పుడు ఈ ఆరాధనలో ద్రాక్షరసం ఉంటుంది, అక్కడ ఒక బాటిల్, మహా అంటే ఒక 2-3 బాటిల్ ఉంటాయి, పల్లెలకు పోవాలి కాబట్టి. కొన్నిసార్లు లింగాపురంలో కానీ ఎక్కువ మంది వస్తారు.
నాకు 6 ఆరాధనలు కాబట్టి 6 బాటిల్ తెచ్చుకుంటారు. ఒక 6 బాటిల్, ఆరాధన ఒక బాటిల్ లాగా. కొన్నిసార్లు ఏం జరుగుతుంది అంటే జనాభా ఎక్కువ వచ్చినప్పుడు మన కాడ ద్రాక్షరసం బాటిల్ దొరకవు కదా. అప్పుడు ఏం చేస్తాము అంటే నీళ్లు కొద్దిగా పోయవలసిన నీళ్లు ఏం చేస్తాము? ఎక్కువగా పోస్తాం కదా. అది ఎవరికి ఎక్కువగా వస్తుందంటే లాస్ట్ వచ్చే వాళ్ళకు ఎట్లా వస్తుంది? వాళ్ళకు సప్పగా ఉంటుంది. బాగా ఏంది అన్ని నీళ్ళే, అందుకే నేను కలపను, వాళ్ళే కలుపుతారు. వాళ్ళు నీళ్లు కలుపుతారో ఏం కలుపుతారో వాళ్ళ చేతికి నేను ఇస్తా. బాబు మీదకి వస్తారు చాలా మంది. బాబు కరీంగా కలపనీకి రాదు, ఉత్త నీళ్లు కలుపుతాడు బాబు. ఏ మందిరంలో బాబు కలపడు, వాళ్ళే కలుపుతా ఉంటారు కదా. ద్రాక్షరసము తక్కువగా ఉండి జనము ఎక్కువగా వచ్చినప్పుడు చివరి వ్యక్తులకు ఎటువంటి ద్రాక్షరసం దొరుకుతుంది అంటే చప్పని ద్రాక్షరసం వారికి దొరుకుతుంది. ఇప్పుడు ఈ యజమాని ఏం చేశాడు అంటే మంచి ద్రాక్షరసం ముందు పోసాడు, చాలా మంది తాగారు, తృప్తిగా ఉన్నారు. ఇప్పుడు ద్రాక్షరసం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలా? ఉన్న ద్రాక్షరసంలోనే ఎక్కువ మందికి పోయాలి అంటే ఆ ద్రాక్షరసం ఎలాగ ఉంటుంది? సప్పగా ఉంటుంది. కానీ దేవుడు చెప్పినట్లుగా వాళ్ళు చేశారు కాబట్టి అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. ఏంటి అని చూస్తే యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదివితే, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు ఏ రసం పోస్తాడంట? జబ్బు రసం పోయును. నీవైతే ఇది వరకు మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో. అంటే ఈ యజమానుడు చేసిన ద్రాక్షరసము కంటే దేవుడు చేసినటువంటి ద్రాక్షరసము మొదటి దానికంటే రెండవ ద్రాక్షరసం ఎలాగ ఉంది? చిక్కగా ఉంది, ఆశీర్వాదకరంగా ఉంది కదా. దేవుని మాటలు మనం ఎప్పుడైతే వింటామో, దేవుని యొక్క మాటలకు మనం ఎప్పుడైతే లోబడి ఉంటామో, మొదట దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాల కంటే తర్వాత దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. దేవుని మాట మనం ఎప్పుడైతే వింటామో, మొదట మనము దేవుని ద్వారా పొందుకునేటువంటి దీవెనల కంటే తర్వాత దేవుని ద్వారా పొందుకునేటువంటి దీవెనలు ఎక్కువ కూడా ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉంటాయి. కాబట్టి మొదటి దానికంటే దేవుడిచ్చేటువంటి రెండవ ఆశీర్వాదం ఎక్కువగా ఉండాలి అని అంటే నువ్వు నేను ఏం చేయాలా అంటే దేవుని మాటను మనం వినేవారముగా మనము ఉండాలా. అది రెండవదిగా నువ్వు నేను జ్ఞాపకము చేసుకోవాలి. మొదటిగా ఎలీషా ఏలియా మాట విన్నాడు కనుక రెండంతలుగా ఎలీషా ఏం చేయబడ్డాడు? దీవించబడ్డాడు. ఇక్కడ వివాహంలో ఆ పరిచారకులు దేవుని మాట విన్నారు కాబట్టి మొదటి దానికంటే రెండవ ద్రాక్షరసం ఎలాగా ఉంది? ఉన్నతంగా ఉంది. మన జీవితాలు కూడా దేవుని మాట విన్నప్పుడు మొదటి జీవితం కంటే రెండవ జీవితము చాలా ఉన్నతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని నువ్వు నేను జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవదిగా మనం చదువుకున్నటువంటి సువార్త వాక్య భాగంలోనికి మనం వచ్చేసరికి లూకా రాసిన సువార్త 5వ అధ్యాయము 4వ వచనము 5వ వచనాన్ని మనము చదువుకుందాం. ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పాను. ఎవరు ఈ మాట అంటా ఉన్నాడు అంటే పేతురు ఈ మాట అంటా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా చాలా ప్రాంతాలు సువార్త ప్రకటిస్తూ ఆయన గెన్నెసరేతు అనేటువంటి ఒక సరస్సు తీరమున నిలిచాడు. ఆయన ఒక సరస్సు తీరమున నిలిచినప్పుడు చాలామంది జనసమూహము దేవుని దగ్గరికి రావటానికి, దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి చాలామంది వస్తా ఉన్నారు. మరి దేవుడు అందరికీ కనబడాలి అంటే దేవుని ఒక ఎత్తైన స్థలం దేవునికి కావాలి. దేవుడు చుట్టూ చూసినప్పుడు ఇద్దరు దోణెలు వాళ్ళు రాత్రల్లో ప్రయాసపడ్డా అంటారు, కానీ వాళ్ళకి ఎటువంటి చేపలు దొరకలే. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు అంటే బయటికి తీసుకుని వచ్చి వారి వలలను కడుక్కుంటా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశారు అంటే పేతురు అనేటువంటి ఒక దోణను పిలిచి ఆ దోణి మీద దేవుడు నిలవబడి చక్కగా వాక్యాన్ని బోధించిన తర్వాత పేతురుతో అంటా ఉన్నాడు, నీ యొక్క ఓడను లోపలికి పోని కుడివైపున వలవై అని పేతురుతో అన్నప్పుడు పేతురు అంటా ఉన్నాడు, అయ్యా రాత్రల్లా ప్రయాసపడ్డాము కానీ ఒక్క చేప కూడా దొరకలేదు, కానీ నీ మాట చొప్పున నేను వల వేస్తాను. ఎవరి మాట చొప్పున? దేవుని మాట చొప్పున. కారణం ఏంటి అని అంటే అందరూ వాక్యం వింటా ఉన్నారంట, కానీ ఈ సీమోను పేతురు, జెబెదయి కుమారుడైన యోహాను మాత్రము నిరుత్సాహంలో పక్కన ఉన్నారు. అంటే వీళ్ళు వలలను ఏం చేసుకుంటా ఉన్నారు? కడుక్కుంటా ఉన్నారు. వీళ్ళందరూ ఎంతో ఆసక్తిగా దేవుని యొక్క వాక్యం వింటా ఉంటే ఈ పేతురు, జెబెదయి కుమారుడు పక్కన ఉన్నటువంటి వీళ్ళిద్దరూ నిరాశలో ఉన్నారు. కారణం ఏంటి అంటే చేపలు దొరకలే. నిరాశలో ఉన్నటువంటి పేతురును పిలిపించి సముద్రం లోపలికి నడిపించాడు దేవుడు. నడిపించి ఇప్పుడు కుడివైపున వల వేయగానే విస్తారమైనటువంటి చేపలు పేతురు చూడగలిగాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటను మనం విన్నప్పుడు మనం మాత్రమే దీవించబడం, మన పక్కన ఉండేటువంటి మన కుటుంబము కూడా దేవుని ద్వారా దీవించబడుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పేతురు నిరుత్సాహంలో ఉన్నటువంటి పేతురుకు ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు అంటే, వల వేయండి అనగానే వల వేశాడు. విస్తారమైన చేపలు ఆ వలలోనికి వచ్చాయి. లాగటానికి చాలా ప్రయత్నం చేస్తా ఉన్నాడు, కానీ అవి రాలేకపోతా ఉన్నాయి. ఇప్పుడు పేతురు అనుకొని ఉంటారు, ఒకవేళ వల వేసేటప్పుడు ఏమని అనుకుని ఉంటాడు అంటే, ఒక 10 చేపలు పడితే చాలు అని అనుకుని ఉంటాడు. ఒకవేళ నా పడవ నిండా చేపలు నిండితే చాలు అని అనుకున్నాడు. కానీ దేవుని ఆశీర్వాదాలు ఎప్పుడు ఎలాగా ఉంటాయంటే, నీ పడవ మాత్రమే దేవుడు నింపేటువంటి వాడు కాదు. నీ పడవతో పాటు నీ పక్కన ఉండేటువంటి పడవలో కూడా దేవుడు ఆశీర్వాదాలతో దేవుడు నింపేటువంటి వాడు. చూడండి, ఇక్కడ ఈ వాక్యాన్ని మనం చూస్తే లూకా రాసిన సువార్త 5వ అధ్యాయము 6వ వచనము 7వ వచనాన్ని చదువుకుందాం. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు దేనితో నింపారంట? చేపలతో నింపారు. ఒక్క పడవ నింపితే చాలు అనుకున్నటువంటి పేతురును దేవుడు రెండు పడవల నింపేటువంటి ఆశీర్వాదాలతో దేవుడు పేతురును ఆశీర్వదించాడు. కారణం ఏంటి అంటే, పేతురు ఎవరి మాట విని వలలు సముద్రంలో వేశాడు? దేవుని మాటను విని సముద్రంలో వేశాడు. నువ్వు దేవుని యొక్క మాటను విని ప్రార్థన చేస్తే దేవుడు నీతో పాటు నీ భార్యను, నీ పిల్లలందరినీ కూడా దేవుడు దీవిస్తాడు. ఒక్క పడవను మాత్రమే దేవుడు దీవించేటువంటి వాడు కాదు. నీ ద్వారా ఇంకొక పడవ కూడా ఏం చేయబడుతుంది?
ఆశీర్వదించబడుతుంది. నీ ద్వారా నీ భార్య దీవించబడుతుంది. నీ ద్వారా నీ పిల్లలు దీవించబడతారు. నువ్వు ఒక్కడివి దేవుని మాట విన్నట్లయితే, నువ్వు ఒక్కడివి దేవుని యొక్క మాటకు లోబడినట్లయితే, నువ్వు ఒక్కడివి దేవుని యొక్క మాటకు విధేయత కలిగించినట్లయితే, నువ్వు దీవించబడి నీ భార్య, నీ పిల్లలందరినీ కూడా దేవుడు దీవిస్తాడు. ప్రియమైన వారులారా, ఈరోజు కుటుంబాలు నాశనం అవుతా ఉన్నాయి. కారణం ఏంటి అంటే యజమానుడు దేవుని మాట వినక ఇష్టానుసారంగా తిరుగుతా ఉన్నాడు. నీ ద్వారా నీ పిల్లలు దీవించబడాలగా తప్ప నీ ద్వారా నీ పిల్లలకు శాపము రాకూడదు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నయమాను ఎలీషా కాడికి వచ్చాడు. కుష్ఠరోగంతో బాధపడుతున్నటువంటి నయమాను ఎలీషా కాడికి వచ్చినప్పుడు ఎలీషా యోర్దాను నదిలో వెళ్ళి మునగమంటే నయమాను వెళ్ళి మునగ్గానే పసిపిల్ల దేహం వలె నయమాను దేహము అయ్యింది. వెంటనే డబ్బు తీసుకొని ఎలీషాకు ఇచ్చినప్పుడు ఎలీషా తీసుకోడు. కానీ పక్కన ఉన్నటువంటి గెహాజీ ఎలీషాకు తెలియకుండా డబ్బును తీసుకుని తన ఇంట్లో పెట్టుకుంటాడు. ప్రియమైన వారులారా, అప్పుడు ఎలీషా గెహాజీని శపిస్తాడు. ఏమని శపిస్తాడు? నయమానుకు వదిలిపోయినటువంటి కుష్ఠరోగము నీకు, నీ పిల్లలకు తదనంతరము అవునుగాక. అంటే ఆ గెహాజీ ద్వారా పిల్లలు దీవించబడ్డారా, శపించబడ్డారా? శపించబడ్డారు. కారణం ఏంటి అంటే కుటుంబానికి యజమానుడు చాలా ప్రాముఖ్యము, కుటుంబానికి తండ్రి అనేవాడు చాలా ప్రాముఖ్యము, కుటుంబానికి శరీరానికి తల ఎంత ప్రాముఖ్యము, కుటుంబానికి కుటుంబ యజమానుడు అంతే ప్రాముఖ్యము. ఆ తల పర్ఫెక్ట్ గా ఉంటే శరీర భాగాలన్నీ కూడా ఎలాగ ఉంటాయి? పర్ఫెక్ట్ గానే ఉంటాయి. ఆ తల సరిగా లేకపోతే ఇవన్నీ కూడా ఏదో ఒక రోజు పోతా ఉంటాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ పిల్లలు, మీ భార్య దీవించబడాలి అంటే ముఖ్యంగా కుటుంబం యొక్క యజమానుడు సరిగా ఉండాలి. ఆ యజమానుడు సరిగా ఉన్నప్పుడే కుటుంబం అంతా ఏం చేయబడుతుందమ్మా? దీవించబడుతుంది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నన్ను దేనికి పిలిచాడు అని అంటే ఆశీర్వాదాలకు వారసులుగా దేవుడు నిన్ను నన్ను పిలిచాడు. కాబట్టి దేవుని యొక్క మాటను విందాం, దేవుని యొక్క మాటకు మనం లోబడదాం. మనము సౌలు వలె కాకుండా కదా, కానా విందులో పరిచారకుల వలె, ప్రియమైన వారులారా, పేతురు వలె మన జీవితాలు దేవునికి లోబడి, దేవుని యొక్క మాటను విని, దేవుని యొక్క మాట ప్రకారంగా మనము జీవించి, దేవుని ద్వారా విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు మీరును మీ కుటుంబాలు, మీ పిల్లలు పొందుకొని సంతోషంగా ఆనందంగా ఉండాలని ప్రభు పేట నేను మనవి చేస్తూ, ఇటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.